పాల్గొనవలసిందిగా మరి గౌరవనీయ పెద్దలు రాజు గారు,
ఏమై కిందికి రావా?
రమేష్ నాయుడు గారు, రండి సార్ రమేష్ నాయుడు గారు, అలాగే రాజు గారు, బేతాల బడి సాహెబ్ గారు welcome, స్వాగతం.
కిందికి రా.
హుసేన్ గారు, హుసేన్ భాయ్ ఆవ్ కొద్దిగా ఇట్లా సైడ్ రండి సార్, ఎద్దులు ఇదైతే.
కార్ పక్కల
పిల్లిగుండ్ల జైపాల్ వారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు ఎద్దుల దగ్గరికి. పిల్లిగుండ్ల జైపాల్ గారు, అన్నగారు అందరు కూడా మరొకసారి ఆ గౌరవ గంగాధర్ సార్ గారు మరి గతంలో మంచి మనిషి, మంచి మనసున్న మనిషి మా గంగాధర్ సారు. మరి ఎంతో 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 ప్రశాంతంగా గోనెగండ్లను ఐరన్ బండ భాష గారు వారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Welcome sir, స్వాగతం, సుస్వాగతం. రండి సార్, మీరు కూడా ముందుకు రండి.
D N R.
భారతం రహంతుల్లా గారు, భారతం రహంతుల్లా గారు వారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
లేదు, ఆయన రోహిత్ ఇంకో ఛానల్ ఇచ్చినాడు. ఆ ఆయన ఛానల్ నేను తీస్తున్నా.
భారతం రహంతుల్లా గారు, హ్యాపీ హ్యాపీ. కొత్తింటి ఫక్రుద్దీన్ గారు వారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కాదు, బావి కాడ తెలంగాణ.
మరి ఒక్కసారిగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదాన తీసుకువెళ్లడమే కాకుండా పత్తి రైతులకు ఈ రోజు ఎక్కువ పత్తి పండించే ప్రాంతం మన గోనెగండ్ల మండలం. అలాంటి గోనెగండ్ల మండలానికి మరి ఒక్కసారిగా ఎంతో మేలు చేసే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారండి. అలాగే గౌరవ ప్రెస్ మీడియా ఎలక్ట్రానిక్.